ఇక కజిరంగాలో సీట్ల వేట. అస్సాంలో 10 ఏళ్లుగా కాషాయ రెపరెపలు. లోక్సభ సీట్లతో పాటు అసెంబ్లీలోనూ పాగా. పూర్వ వైభవం కోసం కాంగ్రెస్ కసరత్తు. మళ్లీ బీజేపీదే ఆధిపత్యం అంటున్న సర్వేలన్నీ కూడా బీజేపీకే అంటున్నాయి ముచ్చటగా మూడోసారి. అస్సాం పేరు చెప్పగానే ఖడ్గ మృగాలు, బెంగాల్ టైగర్స్, ఏనుగు సఫారీలతో యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన కజిరంగా నేషనల్ పార్క్ కళ్ళ ముందు కదలాడుతుంది. బ్రహ్మపుత్ర నది పరవలతో పాటు తేయాకు తోటలకు కూడా ప్రసిద్ధి. ఈశాన్య భారత్కు గేట్ వేగా నిలుస్తున్న ఈ రాష్ట్రంలో దశాబ్ద కాలంగా సమూల రాజకీయ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఒకప్పుడు కాంగ్రెస్ అస్సోం గణపరిషత్ ఏజీపీ కంచుకోటగా ఉన్న అతిపెద్ద ఈశాన్య రాష్ట్రంలో ఇప్పుడు కాషాయ జెండా రెపరెపలాడుతుంది. భూటాన్, మయన్మార్, బంగ్లాదేశ్ 3 దేశాలతో సరిహద్దు పంచుకోవడం వల్ల కూడా అస్సోంకి దేశ రాజకీయాల్లో కీలకంగా నిలుస్తుంది. సెవెన్ సిస్టర్స్లో పెద్ద తోబుట్టువుగా 14 లోక్సభ నియోజకవర్గాలు ఉండడంతో సార్వత్రిక సమరంలో పార్టీలన్నీ సీట్ల వేటకు సై అంటున్నాయి. గత ఏడాది కేంద్ర ఎన్నికల సంఘం అస్సాంలో అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనను పూర్తి చేసిన నేపథ్యంలో 27 ఏళ్ల తర్వాత సీట్ల స్వరూపం స్వల్పంగా మారింది. కొలియాబార్ నియోజకవర్గానికి బదులు కొత్తగా కజిరంగా నియోజకవర్గం వచ్చి చేరింది. అలాగే కొత్తగా కజిరంగా నియోజకవర్గం వచ్చి చేరింది. అలాగే 126 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 19 స్థానాల పేర్లు మారాయి. 2009 నుంచి కమల్నాథులు ఈశాన్యానికి విస్తరణ బాట పట్టారు. 2014లో అత్యధికంగా 7 సీట్లను దక్కించుకున్న బీజేపీ 2019లో బలాన్ని మరింత పెంచుకుని 9 సీట్లను కొల్లగొట్టింది. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలైన ఏజీపీ 3 చోట్ల, బోడోలాండ్ పీపుల్స్ ఫ్రంట్ BPF ఒక స్థానంలో పోటీ చేయగా వాటికి ఒక్క సీటు కూడా రాలేదు. మరోపక్క కాంగ్రెస్ ఒంటరి పోరు చేసి 3 చోట్ల విజయం సాధించింది. 2014లో 3 సీట్లు దక్కించుకున్నాయి. ఇక రాష్ట్రంలో మూడో అతిపెద్ద పార్టీగా నిలుస్తున్న All India United Democratic Front 3 స్థానాల్లో పోటీ చేసి ఒక్క చోట విజేతగా నిలిచింది. 2014లో గెలిచిన 3 సీట్లలో 2 కోల్పోయింది. మొత్తం 14 నియోజకవర్గాల్లో 2 సీట్లను ఎస్టీలకు, ఒక సీటు ఎస్సీలకు కేటాయించడం జరిగింది. ఇక బీజేపీ పాగా. ఉత్తరాదిన గట్టి పట్టున్న కమల్నాథులు ఈశాన్యంలో ఎలాగైనా పాగా వేయాలని 2009 నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇందులో భాగంగానే అక్కడ బలమైన ప్రాంతీయ పార్టీగా ఉన్న ఏజీపీలోని కీలక నాయకుడు సర్వానంద సోనోవాల్ను 2011లో పార్టీలో చేర్చుకుని బీజేపీ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పగించింది. 2014లో సోనోవాల్ సారథ్యంలో అస్సాం లోక్సభ ఎన్నికలను ఎదుర్కొన్న కమల్నాథులు బంపర్ ఫలితాలను సాధించడం జరిగింది. బీజేపీకి ఏకంగా 7 సీట్లు, 2009లో 2 సీట్లు లభించడం జరిగింది. కానీ 2014లో మాత్రం 7 సీట్లు. ఇక రాష్ట్రంలో అధికార పార్టీగా ఉన్న కాంగ్రెస్ బలం 7 నుంచి 3 స్థానాలకు పడిపోయింది. మియా బెంగాలీ ముస్లింలకు దన్నుగా నిలుస్తున్న ఏఐయుడిఎఫ్ 2 స్థానాలను మెరుగుపరుచుకుని 3 చోట్ల విజేతగా నిలవడం జరిగింది. ఇక 2016 అసెంబ్లీ ఎన్నికల్లో మిత్రపక్షాలైన ఏజీపీ బీపీఎఫ్ దన్నుతో బరిలోకి దిగిన కాషాయ పార్టీ ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. 2026 అసెంబ్లీ సీట్లకు గాను 86 స్థానాలను ఖాతాలో వేసుకుంది. సోనోవాల్ ముఖ్యమంత్రిగా ఈశాన్య రాష్ట్రంలో మొదటి బీజీపీ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి అస్సాంలో పాగా వేసింది. 2019 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ మరింత బలం పుంజుకుంది. ఎన్డీఏ 9 సీట్లను దక్కించుకుంది. ఇవన్నీ కూడా బీజేపీకి రావడం గమనార్హం. భాగస్వామ్య పక్షాలకు ఒక సీటు కూడా రాలేదు. ఈ ఘన విజయం తర్వాత 2021 అసెంబ్లీ ఎన్నికల్లో రెట్టించిన ఉత్సాహంతో బీజేపీ బరిలో దిగింది. కాంగ్రెస్ కూటమి భారీగా పుంజుకున్నప్పటికీ మళ్లీ ఎన్డీఏ మెజారిటీ దక్కించుకుంది. అయితే కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి జంప్ చేసిన హిమంత బిశ్వశర్మకు కమల్నాథ్ సీఎం పగ్గాలు అప్పగించి సోనోవాల్ను మళ్లీ కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకున్నారు. కాగా మోదీ ప్రభుత్వం రెండోసారి పగ్గాలు చేపట్టిన తర్వాత ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధిపై ప్రత్యేకంగా దృష్టి సారించింది. మౌలిక సదుపాయాలపై భారీగా వెచ్చించింది. దీన్నే ఇప్పుడు అక్కడ ప్రచారాస్త్రాలుగా చేసుకుంటుంది. మరోపక్క ఇటీవల అమల్లోకి తెచ్చిన పౌరసత్వ సవరణ చట్టం సిఏఏ కూడా ఎన్నికల్లో ప్రభావం చూపనుంది. పట్టు కోసం కాంగ్రెస్ ప్రయత్నం. రాష్ట్రాన్ని సుదీర్ఘకాలం పాలించిన కాంగ్రెస్ దశాబ్ద కాలంగా తీవ్రంగా దెబ్బతింది. 15 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన దిగ్గజ నేత తరుణ్ గొగోయ్పై అసమ్మతి, హిమంత బిశ్వశర్మ వంటి నేతలు పార్టీని వీడడంతో కష్టాలు చుట్టుముట్టాయి. దీంతో అటు అసెంబ్లీ ఇటు లోక్సభ ఎన్నికల్లో ఘోర పరాజయాలను మూటగట్టుకుంది. అయితే 2019లో ఎంపీ ఎన్నికల్లో బీజేపీ కాంగ్రెస్కు లభించిన ఓట్లలో తేడా 0.61% మాత్రమే కావడం గమనార్హం. 2021 ఎన్నికల్లో తరుణ్ గొగోయ్ కుమారుడు గౌరవ్ గొగోయ్ సారథ్యంలో బరిలోకి దిగిన హస్తం పార్టీ భారీగా పుంజుకుంది. అంత క్రితం ఎన్నికలతో పోలిస్తే 24 సీట్లు మెరుగుపరుచుకుని 50 స్థానాల్లో విజయం సాధించింది. అలా మళ్లీ బలమైన ప్రతిపక్షంగా ఆవిర్భవించింది. కాగా అతి చిన్న వయసులో అస్సాం సీఎం పగ్గాలు చేపట్టిన ప్రఫుల్ల కుమార్ మహంతి, ఏజేపీ వ్యవస్థాపకులు ఒకరు వంటి నేతలు ఎన్డీఏతో జట్టు కట్టడం కూడా కాంగ్రెస్ పై ప్రభావం చూపుతుంది. అయితే ఈసారి ఇండియా కూటమితో బీజేపీని ఢీకొట్టడం ద్వారా మెజారిటీ స్థానాలను చేజిక్కించుకునే ప్రయత్నాల్లో ఉంది హస్తం పార్టీ. కాగా సిఏఏ అంశంతో పాటు మోదీ ప్రభుత్వ వైఫల్యాలను ఇండియా కూటమి ప్రచారాస్త్రాలుగా మలుచుకుంటుంది. rahulgandhi చేపట్టిన భారత జోడో న్యాయయాత్రలో అస్సాం ప్రభుత్వంపై మోదీ సర్కార్ హయాంలో నిరుద్యోగం, ధరల పెరుగుదల వంటి అంశాలను ఎక్కుపెట్టారు. ఈశాన్య రాష్ట్రాలైన మణిపూర్లో మారణ హోమానికి బీజేపీయే కారణమని కూడా ఇండియా కూటమి ప్రచారంలో హోరెత్తిస్తుంది. ఇక కాంగ్రెస్ వలసలసల ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ నేతల పార్టీ ఫిరాయింపులు, వలసలు కూడా జోరందుకుంటున్నాయి. తాజాగా కాంగ్రెస్ ఎమ్మెల్యే భరత్ చంద్ర నారా రాజీనామా చేశారు. లఖీంపూర్ లోక్సభ సీటును తన భార్యకు ఇవ్వకపోవడమే దీనికి కారణం. రాష్ట్ర కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ రానా గోస్వామి కూడా బీజేపీలో జంప్ అయిన సంగతి తెలిసిందే. శంకర్ ప్రసాద్ రాయ్, రతుల్ కుర్మి, కమలాఖ్య డే, బసంత దాస్ తదితర నాయకులు సైతం కాంగ్రెస్ నుంచి వలసబాట పట్టడం పార్టీని కలవరపెడుతుంది. కాగా rahulgandhi అస్సాంలో ప్రచారానికి రావాలని కోరుకుంటున్నారని రాష్ట్ర ముఖ్యమంత్రి BJP star campaigner himantabiswasarma సిల్చార్ ఎన్నికల సభలో వ్యాఖ్యానించారు. అసలు రాహుల్కు ప్రధాని మోదీతో పోటీ ఏంటని కూడా ఎద్దేవా చేశారు. రాహుల్ ప్రచారానికి వస్తే బీజేపీకి లాభమని, రాష్ట్రంలో కాంగ్రెస్ ఖాళీ అవుతుందన్నారు. మరోపక్క కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు భూపేన్ కుమార్ బోరా కూడా బీజేపీలో చేరబోతున్నారంటూ హిమంత బాంబు పేల్చారు. అయితే దీన్ని బోరా ఖండించడమే కాకుండా 10 కోట్ల పరువు నష్టం దావా వేయడం విశేషం. ఇక సర్వేలు ఏమంటున్నాయని ఒకసారి చూస్తే ఈ లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిగా పోటీ చేస్తున్న బీజేపీ 11 సీట్లలో అభ్యర్థులను ప్రకటించింది. ఇక ఏజీపీకి 2, యునైటెడ్ పీపుల్స్ పార్టీ లిబరల్ కు 1 సీటు ఇచ్చింది. ఇటీవల వెలువడిన పలు సర్వేలు ఎన్డీఏ 12 సీట్లను, బీజేపీ 10, ఏజీపీ 1, యూపీపీఎల్ 1 దక్కించుకుంటుందని అంచనా వేశాయి. కాంగ్రెస్ ఏఐయుడిఎఫ్లకు చెరొక స్థానం రావచ్చని అంచనా. ఇక 2019 ఎన్నికల ఫలితాలను ఒకసారి గమనిస్తే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ 9, కాంగ్రెస్ 3 గెలుచుకుంది. అస్సాంలో మొత్తం ఉన్న సీట్లు 14. ఇక ఎన్నికలు ఏప్రిల్ 19, ఏప్రిల్ 26, మే 7న 3 దఫల్లో జరగనున్నాయి. ఇక గొగోయ్ వర్సెస్ గొగోయ్. జోర్హాట్ లోక్సభ నియోజకవర్గంలో ఇద్దరు గొగోయ్లు తలపడుతున్నారు. కాంగ్రెస్ పూర్వవైభవం కోసం శ్రమిస్తున్న Gaurav Gogoi, sitting BJP MP Tapan Kumar Gogoi బరిలో ఉన్నారు. గత ఎన్నికల్లో గౌరవ్ కలియాబోర్ నుంచి ఎంపీగా గెలిచారు. కానీ కాగా తాను 2 లక్షల మెజార్టీతో కాంగ్రెస్ను మట్టి కరిపిస్తానని తపన్ గొగోయ్ సవాలు విసిరారు. పౌరసత్వ సవరణ చట్టాన్ని ఎన్నికల్లో బూచిగా చూపిస్తున్న ప్రతిపక్షాలను ఓటర్లు పట్టించుకోవడం లేదన్నారు. ప్రచారంలో దూసుకుపోతున్న గౌరవ్ గొగోయ్ కూడా గెలుపుపై ధీమాగా ఉన్నారు. తనతో సెల్ఫీలు దిగేందుకు పోటీ పడుతున్న వారంతా ఓట్లేస్తే తపన్ ఖచ్చితంగా ఓడిపోతారని అంటున్నారు. గౌరవ్ తండ్రి అస్సాం సీఎంగా సుదీర్ఘకాలం పనిచేసిన తరుణ్ గొగోయ్కి జోర్హాట్ నియోజకవర్గం ఒకప్పుడు కంచుకోటగా ఉండేది. జోర్హాట్ ఓటర్లతో ఈ అనుబంధాన్ని గుర్తు చేసుకోవడంతో పాటు యువ ఓటర్లపై గౌరవ్ ఎక్కువగా దృష్టి పెట్టడం జరుగుతుంది.